Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా నా ప్రీవియస్ వీడియోస్ చూడండి. నచ్చితే, యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. కొద్దిమందికైనా నా వీడియోస్ ఉపయోగపడవచ్చు. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేశాక బెల్ సింబల్ నొక్కగానే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుందన్నమాట. చూస్తున్నారు కదండి, యమ్మీ యమ్మీగా నోరూరించే చట్నీ రెడీ. ఇది టేస్టీయే కాదండి, హెల్దీ కూడాను. మరి ఈ చట్నీ చేయడానికి నేను ఏమేమి యూజ్ చేశాను, ఎలాంటి వాటితో ఈ చట్నీ చేశానో చూసేద్దాం పదండి. ఈ చట్నీ నేను మా మిద్దె తోటలో పెరిగిన చెన్నంగి ఆకు ఇంకా మునగాకుతో చేశానండి. ఫస్ట్ దానికి కావాల్సిన పదార్థాలు చూసుకుందాం. ఒక చిన్న ఉల్లిపాయను సన్నగా తరిగాను. అలాగే ఒక 4 చిన్న టమాటాలు, అలాగే పండు మిర్చి వాడానండి. ఇక్కడ నా దగ్గర పచ్చిమిర్చి అవైలబుల్గా లేవు కాబట్టి పండు మిర్చి కూడా అన్నీ కూడా సన్నగా తరిగేసి పెట్టేసుకున్నానండి. తర్వాత దీంట్లో కావాల్సినవి పల్లీలండి. టేస్ట్ కోసం పల్లీలు కావాలి. అలాగే చింతపండు అన్నీ కూడా వన్ బై వన్ వేసేసుకుంటున్నాను డైరెక్ట్. ఇది చింతపండు అండి, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. అంటే పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు అనమాట చింతపండు. నేనైతే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత వేస్తున్నానండి. అలాగే జీలకర్ర, ధనియాలు మంచి ఫ్లేవర్ కోసం అండి. వెల్లుల్లిగడ్డ ఉంటే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. అసలు చట్నీ అంటేనే చాలా రకాలుగా మన ఇష్టానుసారే వేసుకోవచ్చు అండి. ఇక్కడ టొమాటో, ఉల్లిపాయ కూడా ఆప్షనలేనండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పల్లీలు కొంచెం గ్రేవీ కోసము వేశాను. మా అమ్మ అయితే సింపుల్గా ఉల్లిపాయ బాగా వేయించేసేసి ఈ ఆకు పూర్తిగా కొద్దిగా నూనె ఎక్కువ వేసి వేయించేసేసి ఉప్పు, ధనియాల పొడి, ఉప్పు, ధనియాలు ఇంకా వెల్లుల్లిగడ్డ వేసి తాలింపు పెట్టేసేదండి. చాలా టేస్టీగా కుదిరేదన్నమాట. ఇప్పుడు తగినంత ఉప్పు నేను ఇక్కడే వేసుకుంటున్నానండి. కొంతమంది మిక్సీ పట్టేటప్పుడు కూడా తగినంత ఉప్పు వేసుకుంటుంటారు కదా, నేను ఉప్పు పసుపు ఇక్కడే వేసుకుంటున్నాను. ఈ చట్నీకి ఎంతైనా కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందని, ఆకుకూరతోటి చేసే చట్నీలకి ఆకులు ఏమైనా వేసి చేసుకుంటాం కదా, పుదీనా చట్నీ అయినా మునగాకు చట్నీ అయినా ఇలాంటి చెన్నంగి చట్నీ అయినా కూడా కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే దాని టేస్ట్ ఉంటుంది. అలాగే పసుపు వేసుకున్నాను. ఇప్పుడు ఆకులను శుభ్రంగా నీట్గా చేసుకొని కడుక్కొని వేసుకుందాం.
ఇక్కడ నేను రెండు ఆకులని యూస్ చేశానండి. ఏదైనా మునగాకు ఆర్ చెన్నంగి ఆకు ఏదో ఒకటి కూడా యూజ్ చేయొచ్చు. నాకు ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి రెండు యూజ్ చేశాను. నేను తర్వాత మళ్ళీ కూడాను కొద్దిగా ఆయిల్ పోసానండి, ఎందుకంటే ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది కాబట్టి. ఫ్రెష్ మునగాకండి, మా తోటలో నుంచి కట్ చేసి తెచ్చిన ఫ్రెష్ మునగాకు అండ్ ఫ్రెష్ చెన్నంగి ఆకు. వీటిని శుభ్రంగా ఆకు ఆకు తీసి ఒలిచాక ఇలా వచ్చిందండి. దూసాను, దూసాక ఇంత వచ్చింది. ఇది మునగాకు, అది చెన్నంగి ఆకు అన్నమాట. వీటిని ఇప్పుడు శుభ్రంగా నీళ్ళు పోసి కడుక్కొని చట్నీలో వేసుకోవడమే. చూసారా ఈ రెండు రకాల స్టెమ్స్. ఆ గ్రీన్ కలర్లో ఉన్నది మునగ అండి. ఈ చెన్నంగి స్టెమ్స్ చూసారా ఎంత మంచి కలర్లో, అసలు మెరూనిష్ కలర్లో ఉంటుందండి. ఇప్పుడు వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు కానీ యాక్చువల్గా చూస్తే, డైరెక్ట్గా చూస్తే మంచి మరూన్ కలర్లో ఉంటుందండి స్టెమ్ అంతా. ఆకేమో ఆకుపచ్చగా ఉంటుంది, పూలేమో ఎల్లోగా ఉంటాయి. అసలు చూడ్డానికి రెండు కళ్ళు చాలా చాలా అనుకోండి, అంత బాగుంటుంది చూడ్డానికి. చెట్టు బాగుంటుంది, దాని చట్నీ కూడా అంత బాగుంటుంది అన్నమాట. ఇక రెండు ఒకే దగ్గర వేసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఆ గిన్నెలో వేసేసుకొని, ఆ గిన్నె డైరెక్ట్ నేను దాంట్లోనే ఉడికించేస్తానండి. అంటే ఆయిల్ ఎక్కువేసి దాంట్లోనే మనం వేయించుకోవాలి మొత్తము దినుసులన్నీ కూడాను. వేయించేసాక మళ్ళీ చూపిస్తాను ఎలా వేయించుకోవాలనేది, ఏ కన్సిస్టెన్సీలో మనము దింపుకోవాలనేది, ఏ స్టేజ్లో దింపుకోవాలనేది. ఈజీగా ఒక 15 to 20 minutes పడుతుందండి. ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనము కలుపుతూ ఉండాలన్నమాట, లేకపోతే అడుగంటినట్టు అవుతుంది కదా. లేకపోతే మందపాటి పాత్ర తీసుకుంటే మూత పెట్టేసి ఉడికించేయచ్చు. చూసారు కదండి, బాగా వేయించాక ఇలా అవుతుందండి. ఇప్పుడు ఇది బాగా వేడిగా ఉంది. ఇది పూర్తిగా రూమ్ టెంపరేచర్కి వచ్చాక చల్లారాక మిక్సీ పట్టేసి దానికి టేస్టీ టేస్టీ తాలింపు అండి. తాలింపు దినుసులు తెలుసు కదా, నార్మల్గా అవి పచ్చిశనగపప్పు, జీలకర్ర ఆవాలు అండ్ ఎండుమిర్చి, కరివేపాకు. దాంతో చక్కగా ఆయిల్ వేసి తాలింపు పెట్టేసి కలిపేశాక చూడండి, yummy and tasty chutney ready.